భక్తులాగా కనపడుతున్నాను గాని మనుషులకైతే పరిశుద్ధుల్లా కనపడుతున్నానని, మనుషులకైతే యథార్థవంతులుగా కనపడుతున్నాను గాని, మనుషులకైతే ప్రేమ చూపించిన వ్యక్తిగా కనపడుతున్నాను గాని, నిజంగా లోపల ఉన్న చెడు వ్యసనాలు, లోపల ఉన్నటువంటి ప్రతి పాప సంబంధ కోరికలు, లోపల దాగినటువంటి ప్రతి చీకటి కార్యములను నువ్వు చూస్తున్న దేవుడు అని నాకు అర్థమైందయ్యా. ఈ రాత్రి వేళ సమయంలో నా పాపములో నుండి, నా బంధకాల నుండి, నా చెడు వ్యసనాల్లో నుండి విడిపించయ్యా. నన్ను నా కుటుంబాన్ని రక్షించయ్యా. అయ్యా, నీ యందు భయభక్తులు కలిగి ముందుకు సాగడానికి నాకు సహాయం చేయ్యా. ఒక మాట ఈ రాత్రి వేళ సమయంలోనూ దేవుని వాక్యం నిన్ను దర్శించినట్టయితే మీ కుడి హస్తాల పైకి చూపిస్తే నేను మీ గురించి ప్రార్థన చేస్తాను. యేసయ్యా, నా పాపములు క్షమించయ్యా, నా దోషములు క్షమించయ్యా, నన్ను నా కుటుంబాన్ని బలపరచయ్యా, నన్ను నా కుటుంబాన్ని ఆశీర్వాదించయ్యా. ఒక్క మాట అడిగితే చాలండి, ప్రేమ కలిగిన దేవుడు నిన్నును చేర్చుకుంటాడు, నీకును సహాయం చేస్తాడు. నువ్వు ఒక్క మాట అడిగితే చాలు, యేసయ్యా నాకు నువ్వు సహాయం చేయ్యా, చేస్తున్న చేతి పనులను దీవించయ్యా, వేసినటువంటి పంటను దీవించయ్యా. అయ్యా, నా ప్రయాణాలను తోడుగా ఉండయ్యా, చేస్తున్న ఉద్యోగములను తోడుగుండయ్యా, ఇచ్చిన సంతానాన్ని మీరు దీవించి ఆశీర్వాదించయ్యా. ఈ మాటలను నువ్వు అడగడానికి ఇష్టపడితే నీ నోటి నుండి వచ్చిన ప్రతి మాట వినే దేవుడు నేను ప్రకటిస్తున్నటువంటి దేవుడు. పిల్లలందరూ మౌనంగా ఉండాలి, కళ్ళు మూసుకోండి. ఇంకా ఎవరైనా ఇంకా ఎవరైనా ఈ రోజు నుండి నేను ప్రభు కోసం నమ్మకంగా బ్రతుకుతాను, నాకు కూడా ప్రభు కావాలి, నా ప్రార్థన కూడా వింటాడా అని నువ్వు అడగవచ్చు. నీ ప్రార్థన కూడా వింటాడు తల్లి. నువ్వు చేసినటువంటి ప్రతి ప్రార్థన వింటాడు. వినే దేవుడు ఈ రాత్రి వేళ సమయంలో నీతోనే మాట్లాడుతున్నాడు. నేను ప్రార్థన చేయబోతున్నాను. ఇక తమ్ముడు ప్రార్థన. దయగలిగిన తండ్రి, ప్రేమ నమ్మదగిన దేవ, యేసు ప్రభువా, నీకు వందనములు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. ఈ గ్రామాన్ని మీరు ప్రేమించి ఈ గ్రామంలోనికి మమ్మల్ని క్షేమంగా తీసుకుని వచ్చి మీ మాటలు వినిపించారు. ఆదిలో ఉన్న దేవుడు, ప్రారంభంలో ఉన్న దేవుడు, మనుషులందరినీ నిర్మించిన దేవుడు, ప్రభు సమస్తాన్ని కలగచేసిన దేవుడు అని, కృపాసత్య సంపూర్ణుడుగా శరీరధారికి లోకానికి దిగివచ్చిన దేవుడు అని నీ వాక్యంలో రాయబడిన సంగతులను మీ బిడ్డ దగ్గర ప్రభు మీరు వినిపిస్తూ వచ్చారు. తండ్రి, నీకు స్తోత్రాలు, వందనాలయ్యా. తండ్రి, మీ బిడ్డలను ప్రభు ఎంతగానో మీరు ప్రేమించారని, ఏ ఒక్కరు నశించిపోవటం ఎంత మాత్రం ఇష్టం లేదని, నీ దగ్గరికి వచ్చినటువంటి వారిని ఎంత మాత్రం నువ్వు త్రోసేసి దేవుడు కాదని ప్రభు మీ వాక్యంలో రాయించిన మాటల ద్వారా మేము తెలుసుకున్నాం.
తండ్రి, గ్రామంలో ఎందరైతే నిన్ను అంగీకరించడానికి సిద్ధంగా ఉన్నారో, ఎందరైతే నీ వైపు రావడానికి సిద్ధంగా ఉన్నారో తండ్రి, వారి మనస్సులలో ఉన్నటువంటి వేదన, దుఃఖ, బాధలు, సమస్యలు తొలగించయ్యా అని ఎందరైతే మొరపెడుతున్నారో, ప్రార్థన చేస్తున్నారో వారందరినీ దర్శించండి. నీ వెలుగు చేత నింపండి. ప్రతి మనిషిని వెలిగించడానికి వచ్చిన దేవానికి స్తోత్రాలయ్యా. చీకటి కార్యాల చేత, పాప సంబంధమైన చెడు వ్యసనాల చేత ఎవరైతే మగ్గిపోతున్నారో, ప్రేమ గుణాన్ని లేకుండా అసూయ కలిగి, ప్రభ ద్వేషం కలిగి కక్షలతో ఉన్నారో వారిలో ఉన్నటువంటి చెడు గుణాలన్నింటిని తొలగించండి తండ్రి. మద్యానికి బానిసైపోయిన వారిని విడిపించండి ప్రభువా నాయన. కుటుంబాలలో ప్రభువా నాయన, మీ బిడ్డలో ఎంతో మంది యవనస్తులు ఉన్నారయ్యా. వారికి మంచి ఉద్యోగాలు దయచేయండి. యవన కాలంలో త్రొట్టిల్లకుండా కాపాడండి తండ్రి. ప్రేమ అనే వ్యామోహముల.